హాయ్ అండి, welcome to Jyothika cooking and blogs. అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడైతే నేను గోధుమ పిండి ఇంకా బెల్లంతో chocolate cupcakes అయితే చేస్తున్నానండి. నాకైతే 20 కప్ కేక్స్ అయితే ఆర్డర్ ఉన్నాయన్నమాట. సో ఎలా చేస్తున్నాను ఏంటి అనేది ప్రాసెస్ చూసేయండి. 1 కప్ గోధుమ పిండి, ఇంకా 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, ఇంకా హాఫ్ టీ స్పూన్ అయితే బేకింగ్ సోడా అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత 2 టీ స్పూన్స్ వరకు కోకో పౌడర్ వేసేసి వాటన్నిటిని కూడా జల్లించి తర్వాత ఇందులోకి 2 ఎగ్స్, రూమ్ టెంపరేచర్లో ఉన్న ఎగ్స్ని అయితే ఇలా ఫోమీ ఫోమీగా వచ్చే వరకు బీట్ చేస్తున్నానండి. బీట్ చేసిన తర్వాత ఇక్కడ బెల్లం పౌడర్ని అయితే వేస్తున్నాను. వేసి 1 కప్ అయితే సరిపోతుంది. మీరు బెల్లం కనుక తీసుకుంటే అది కరిగించి కొంచెం వడకట్టి వేసేయండి, సరిపోద్ది. కొంచెం ఒక్క స్పూన్ వాటర్ మాత్రమే వేయాలి. తర్వాత ఇందులోకి 1/4 కప్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసేయండి. బేటర్ అనేది చూస్తున్నారు కదా, అస్సలు ఫోమీ టెక్స్చర్ అనేది పోవట్లేదు. సో ఫైనల్గా ఇందులోకి మనం జల్లించి పెట్టుకున్న గోధుమ పిండిని అయితే వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేయండి. ఎక్కువగా మిక్స్ చేయకూడదండి, ఓవర్ మిక్స్. సో అది మిక్స్ అవుతున్న టైంలోనే 1/4 కప్ కాచి చల్లార్చి పెట్టుకున్న మిల్క్ని అయితే వేసేసాను. వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి ఏదైనా గరిటతోని కప్స్లోకి అయితే వేసేసుకోండి. ఒక్క గరిట అయితే నాకు సరిపోతుంది అనమాట ఇక్కడ. సో ఇలా వేసిన తర్వాత ఒకసారి మొత్తం కూడా టూత్ పిక్తో అయితే మొత్తం ఇలా చేసేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక 10 కప్ కేక్స్ వరకు బేక్ చేసేసాను. నేనైతే ఓవెన్లో బేక్ చేశాను, 20 మినిట్స్ పెట్టాను. తర్వాత ఇవైతే చాకో చిప్ కప్ కేక్స్ అనమాట. వీటిని కూడా ఓవెన్లో పెట్టేస్తున్నాను అనమాట. తెలుసు కదా, 180 డిగ్రీస్లో ఫస్ట్ ప్రీ హీట్ అయితే చేసేయండి 10 మినిట్స్. ఆఫ్టర్ that ఒక నేను 25 మినిట్స్ అయితే పెడుతున్నాను. తర్వాత ఇవైతే రెడీ అయిపోతున్నాయి అనమాట. నేనైతే చల్లారిన తర్వాత ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాను. నేను ఆల్మోస్ట్ ఒక 12 డేస్ అయితే వీడియోస్ పెట్టకుండా అయిపోయిందండి. ఫస్ట్ టైం అనుకుంటా ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది. అసలు ఇంట్లో ఎవరికి బాగాలేదు. మనము మన ఫ్యామిలీ బాగుంటేనే కదండి ఏ పనైనా కాన్ఫిడెంట్గా చేయగలము. సో నేను చేసే వీడియోస్ మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇవి ఎలా వచ్చాయో కూడా చెప్పేయండి. Thank you for watching.